మూడు ముళ్ల బంధం ఫైనల్ ఎపిసోడ్ స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే స్టోరీకి హైప్కి పాయింట్స్ ఇవ్వండి. వసు చాలా టెన్షన్ పడుతుంది అని రక్ష చెప్పగానే విరాజ్ అక్కడే ఉన్న చైర్లో కూర్చుని పోతాడు. విరాజ్కి వసు చెప్పిన మాటలు గుర్తుకు వస్తాయి. వసు టెర్రస్ పైన ఉన్నప్పుడు నువ్వు నా పక్కనుంటే ఎంత పెయిన్ అయినా అనుభవిస్తాను బావా, నువ్వే నాకు డెలివరీ చేయొచ్చు కదా అని చెప్పిన వసు మాటలు గుర్తుకు రాగానే విరాజ్ టక్కున కళ్ళు ఓపెన్ చేస్తాడు. వెంటనే రక్ష వైపు చూస్తూ, రక్ష నేను వసు దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు కూడా త్వరగా రా అని చెప్పి వెంటనే విరాజ్ వసు ఉన్న రూమ్లోకి అడుగు పెడతాడు. అయితే అమెరికా వంటి కంట్రీస్లో భార్యకి డెలివరీ చేస్తున్నప్పుడు కొన్ని కొన్ని హాస్పిటల్స్లో హస్బెండ్స్ పక్కనుండడం కామన్ కాబట్టి రక్ష కూడా అమెరికా నుండే వచ్చింది కాబట్టి తను విరాజ్ మాటని కాదని చెప్పలేకపోతుంది. విరాజ్ రూమ్లోకి వెళ్ళి చూడగా వసు గట్టిగా కళ్ళు మూసుకుని ఉండటం, పెయిన్స్ వల్ల తను ఎంత బాధపడుతుందో విరాజ్కి అర్థమవుతుంటే ఆ టైంలో తను డౌన్ అవ్వకూడదు కాబట్టి విరాజ్ గట్టిగా ఊపిరి పీల్చుకుని తర్వాత వసు దగ్గరికి వెళ్ళి వసు చెంపపై ఒక చేతిని వేసి మరొక చేతితో వసు చేతిని గట్టిగా పట్టుకుంటాడు. వసు కళ్ళు తెరువు, నేను నీ బావని అని విరాజ్ అంటుంటే అంత బాధలోనూ విరాజ్ మాట వినిపించగానే వసు వెంటనే కళ్ళు తెరిచి చూడగా తనకి ఎదురుగా విరాజ్ కనిపిస్తుంటే బావా అని వసు ఏడుస్తూ అంటుంది. విరాజ్ వెంటనే రక్ష వైపు చూస్తూ, రక్ష వసుని నేను హ్యాండిల్ చేస్తాను, మీరు డెలివరీ చూడండి అని అనగానే అన్నయ్య తను పెయిన్స్ తట్టుకోకలేకుండా ఉంది, సిజేరియన్ పడుతుందేమో అని రక్ష చిన్నగా అనగానే, స్టాప్ it Raksha, caesarean వల్ల ఫ్యూచర్లో ఎన్ని కాంప్లికేషన్స్ వస్తాయో ఒక డాక్టర్గా నీకు తెలియంది కాదు, వసుకి ఏమీ కాదు, తను చాలా స్ట్రాంగ్, పెయిన్స్ తట్టుకోగలుగుతుంది, అదంతా నేను చూసుకుంటాను, మీ ప్రాసెస్ మీరు కానివ్వండి అని విరాజ్ చెప్పగానే రక్ష సరే అని అంటుంది. రక్ష భయం ఏంటంటే ఒకవేళ వసు కనుక పెయిన్స్ తట్టుకోలేకపోతే తనకి ఏదైనా జరిగితే తర్వాత విరాజ్ పరిస్థితి ఏంటో అన్న భయంతో రక్ష సిజేరియన్ గురించి మాట్లాడుతుంది. తర్వాత విరాజ్ వసు వైపు చూస్తూ, వసు నా వైపు చూడు అని అనగానే వసు విరాజ్ వైపు చూస్తూ, బావా ఈ పెయిన్ నా వల్ల కావడం లేదు, ఎంత ప్రయత్నించినా కూడా చాలా కష్టంగా ఉంది అని వసు చిన్నగా ఏడుస్తూ అంటుంటే వసు ఏమీ కాదు, చూడు, నువ్వు రక్షకి కొంచెం సపోర్ట్ చేస్తే చాలురా, ఇంకొన్ని క్షణాల్లో మన ప్రిన్సెస్ బయటికి రాబోతుంది. నువ్వు నేను ఎన్ని కలలు కన్నాం. మన ప్రిన్సెస్ వచ్చిన తర్వాత నాపై తనకి కంప్లైంట్స్ ఇస్తావని చెప్పావు కదా, అన్నీ మర్చిపోయావా? మరి మన పాప బయటికి రావడానికి నీ ప్రయత్నం నువ్వు చేయాలి కదరా. చూడు, లోపలుండి అమ్మ నన్ను బయటికి రానివ్వడం లేదని మన పాప ఎంత బాధపడుతుందో నీకు తెలుసా అని విరాజ్ వసుని డైవర్ట్ చేయడానికి తను రక్షకి సపోర్ట్ చేసేటట్టు మాట్లాడుతూ ఉంటాడు. విరాజ్ మాటలకి వసు బాధగా విరాజ్ వైపు చూస్తుంది. చూడు, రక్ష చెప్తుంది, ప్లీజ్ తను ఏం చెప్పినా ప్రయత్నించు వసు. ఇందాక కూడా అన్నావు కదా మన ప్రిన్సెస్ బయటకు వచ్చిన తర్వాత నువ్వు నేను మన పాప ఇదే నా లోకం అని. మరి నువ్వు కొంచెం కూడా సపోర్ట్ చేయకపోతే పాప ఎలా వస్తుంది? తను వచ్చిన తర్వాత నీపైన తప్పకుండా కంప్లైంట్ ఇస్తుంది అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే వసుకి ఇంకా పెయిన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. బావా, నువ్వు నా పక్కనే ఉండు, నా ప్రయత్నం నేను చేస్తాను, తప్పకుండా నీ ప్రిన్సెస్ వస్తుంది అని అనగానే రక్ష వసు వైపు చూస్తూ, వసు నెమ్మదిగా పుష్ చేస్తూ ఉండరా, ఒక టెన్ మినిట్స్ ఓపిక పడితే నీ పాప బయటకు వచ్చేస్తుంది అన్నయ్య అని రక్ష విరాజ్ వైపు చూసి తనతో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండమని, వసు కాన్షియస్లో ఉండేటట్టు, వసు స్పృహ కోల్పోకుండా ఉండేటట్టు చేయమని చిన్నగా చెప్పగానే ఇంకా విరాజ్ వసుతో మాట్లాడుతుంటాడు. వసు విరాజ్ మాటల్ని వింటూ విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుని రక్ష చెప్పినట్టు పెయిన్ని భరిస్తూ ఉంటుంది. వసుని అటువంటి పరిస్థితుల్లో చూస్తుంటే విరాజ్కి చాలా కష్టంగా అనిపిస్తుంది. అయినా తను వీక్ అయితే వసు కూడా వీక్ అయిపోతుంది అని తను చాలా కాన్ఫిడెంట్గా వసుతో మాట్లాడుతూ ఫ్రీ డెలివరీ అవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. విరాజ్ మాటలు వసుకి అంత బాధలో కూడా ఉపశమనం ఇస్తుంటే విరాజ్ మాటల వల్ల తన ప్రిన్సెస్ని ఎప్పుడెప్పుడు చూడాలని వసుకి కూడా చాలా ఆరాటంగా అనిపిస్తుంది. అలా కొంత సమయం తర్వాత వసు బేబీకి జన్మనిస్తుంది. బేబీ బయటకొచ్చిన తర్వాత రక్ష విరాజ్ వైపు చూస్తూ, అన్నయ్య డెలివరీ అయిపోయింది, పాప పుట్టింది అని చెప్పగానే విరాజ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వెంటనే వసుని గట్టిగా హగ్ చేసుకుని వసు నుదురికి తన నుదురు ఆనించి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోతాడు. వసుకి కూడా రక్ష మాటలు వినిపిస్తూ ఉంటాయి. విరాజ్ చేతిని పట్టుకుని గట్టిగా కళ్ళు మూసుకుని చిన్నగా, నీ కోరిక నెరవేరింది బావా, నీ ప్రిన్సెస్ బయటకొచ్చింది అని వసు అప్పటికే చాలా పెయిన్ అనుభవించడం వల్ల నెమ్మదిగా స్పృహ కోల్పోతుంది.
వసు స్పృహ కోల్పోయేసరికి విరాజ్కి భయంగా అనిపిస్తుంటే రక్ష ఏమైంది వసుకి అని కంగారుగా అడుగుతాడు. అనే మీరు టెన్షన్ పడకండి, కొన్ని నిమిషాల్లో వసుకి స్పృహ వస్తుంది. నీ ప్రిన్సెస్ని ఎప్పటి నుండో చూడాలని అనుకుంటున్నావు కదా, ఇదిగో నీ ప్రిన్సెస్ అని రక్ష పాపని విరాజ్ చేతికి ఇవ్వగానే విరాజ్ తన చేతిలో ఉన్న పాపని అలాగే చూస్తూ ఉండిపోతాడు. అప్పటి వరకు తన కన్నీళ్ళని కంట్రోల్ చేసుకోగలిగాడు, కానీ ఇంక పాపని చూడగానే విరాజ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతాడు. వెంటనే పాపని తన గుండెలకి హత్తుకుని విరాజ్ చాలా ఎమోషనల్ అవుతాడు. పాప సేమ్ నీలాగా ఉందన్నయ్య అని రక్ష నవ్వుతూ అంటుంటే విరాజ్ పాప వైపు చూసి చిన్నగా నవ్వుతూ పాప నుదుటిన ముద్దు పెట్టుకుంటాడు. నిజంగానే పాప మొత్తం విరాజ్లాగే ఉంటుంది. వసు కోరిక నెరవేరింది రక్ష. రాక్షసి, నేను అప్పటికీ చెప్తూనే ఉన్నాను నీ పోలికలతో నాకు పాప కావాలి అని, కానీ మేడం గారు గట్టిగా కోరుకున్నట్టున్నారు అని విరాజ్ నవ్వుతుంటే రక్షకి కూడా అప్పుడు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. అన్నయ్య కొంచెం ప్రాసెస్ ఉంది, మీరు వసుని ఫిఫ్టీన్ మినిట్స్లో రూమ్లోకి షిఫ్ట్ చేస్తాము, అలాగే ఒకసారి పాప కూడా హెల్త్ చెక్ చేయాలి, నేను మళ్ళీ పాపని తీసుకొస్తానని చెప్పగానే విరాజ్ పాప వైపు ప్రేమగా చూస్తూ మరొకసారి పాపని తన గుండెలకి హత్తుకుని కొన్ని క్షణాల తర్వాత పాపని రక్షకిచ్చి వసు వైపు చూస్తాడు. మీరేమీ టెన్షన్ పడకండి అన్నయ్య, వసుకి స్పృహ వస్తుంది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అని అనగానే విరాజ్ వసు నుదుటిన ముద్దు పెట్టుకుని, రాక్షసి ఎంత భయపెట్టావో తెలుసా, మొత్తానికి నా ప్రిన్సెస్ బయటకొచ్చింది, కానీ నా భయమంతా నీ గురించే, నీకేదైనా జరిగితే ఆ ఊహ కూడా నేను భరించలేని వసు. నీ పెయిన్ చూసి ఒకానొక క్షణంలో నాకు పాప కన్నా నువ్వే ఎక్కువ అని అనిపించింది, అంత భయపెట్టావు తెలుసా అని విరాజ్ చిన్నగా అంటూ ఇంకా అక్కడి నుండి బయటకొచ్చేసరికి ఎదురుగా విక్రమ్ కనిపిస్తాడు. విక్రమ్ని చూడగానే విరాజ్ ఒక క్షణం షాక్ అవుతాడు. విక్రమ్ విరాజ్ దగ్గరికొచ్చి వసుకి ఎలా ఉంది అని అనగానే పాప పుట్టింది విక్రమ్ అని చెప్పగానే విక్రమ్ వెంటనే విరాజ్ని హగ్ చేసుకుని కంగ్రాట్స్ విరాజ్, వసు బాగుంది కదా అని విక్రమ్ విరాజ్కి దూరం జరిగి అడుగుతాడు. చాలా భయపెట్టింది, ఇప్పుడు పర్వాలేదు విక్రమ్ అని అంటూ, అయినా ఇంత నైట్ టైం వైషుని వదిలి వచ్చావా విక్రమ్, అసలు మేం హాస్పిటల్లో ఉన్నట్టు నీకెలా తెలిసిందని విరాజ్ అర్థం కాక అడుగుతుంటే విలియమ్స్ చెప్పాడు. ఒక్క మాట నాతో చెప్పాలని అనిపించలేదా విరాజ్, ఇప్పుడు కూడా మేము టెన్షన్ పడకూడదని ఆలోచించావా అని విక్రమ్ బాధగా అంటుంటే, వైషుని బాబుని వదిలేసి నైటు నువ్వు రావడం మంచిది కాదు అని అనిపించింది విక్రమ్, అందుకే చెప్పలేదు, I'm sorry అని చెప్పగానే విలియమ్స్ కాల్ చేసి వసుకి పెయిన్స్ వస్తున్నాయి, హాస్పిటల్కి స్టార్ట్ అవుతున్నాం, విరాజ్ సార్ని చూస్తుంటే చాలా భయంగా ఉందని చెప్పాడు. ఆ క్షణం నువ్వు ఎంత భయపడ్డావో తెలియదు, కానీ ఆ టైంలో నీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయో నేను ఊహించగలిగాను.
వైషు బాబు పడుకున్నారు. తనకి చెప్తే టెన్షన్ పడుతుందని నేనే డాడీకి చెప్పి వెంటనే స్టార్ట్ అయ్యాను. కానీ నువ్వే నీ భార్యకి డెలివరీ చేస్తావని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదని విక్రమ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే ఇంకేం చేయాలో అర్థం కాలేదు విక్రమ్. ఆ టైంలో అసలు నా హార్ట్ ఆగిపోతుందేమో అని అనిపించింది. వసు అరిచిన అరుపులు నిజంగా బిడ్డని కన్నా ప్రతి స్త్రీ కూడా మళ్ళీ పునర్జన్మ పొందినట్టే చాలా నరకంగా ఉంటుంది అని విరాజ్ బాధగా అంటుంటే, వైషుకి డెలివరీ అయినప్పుడు కూడా నా ఫీలింగ్స్ కూడా అంతే విరాజ్. ఆ టైంలో నేను అనుభవించిన పెయిన్ కూడా చాలా నరకంగా అనిపించింది. నిజంగానే వాళ్ళు చాలా గ్రేట్. ఇంతకీ పాప ఎలా ఉంది అని విక్రమ్ అనగానే ఇంతలో రక్ష పాపని తీసుకుని బయటకొస్తుంది. విరాజ్ పాపని తీసుకుని విక్రమ్కి ఇవ్వగానే పాపను చూస్తుంటే విక్రమ్ మనసంతా గాలిలో తేలుతున్నట్టు అనిపిస్తుంది. పాప నుదుటిన ముద్దు పెట్టుకుని, నీకులాగే ఉంది విరాజ్, మొత్తం పాప నీ పోలికలతోనే పుట్టింది, వసు గట్టిగానే కోరుకుంది అని విక్రమ్ నవ్వుతూ పాప బుగ్గపై ముద్దు పెట్టుకోగానే విరాజ్ చిన్నగా నవ్వుతాడు. తర్వాత పార్వతి గారు, ధర్మేంద్ర, నీరజ, విలియమ్స్, జాన్, జయా గారు, శ్రీనివాస్ గారు అందరూ పాపని ఎత్తుకుంటారు. కొంత సమయం తర్వాత వసుని రూమ్లోకి షిఫ్ట్ చేశామని చెప్పగానే అందరూ రూమ్కి వెళ్తారు. పాపని తీసుకుని వెళ్ళి వసు పక్కన పడప పెట్టగానే వసు పాపని చూడగానే తన పెదవులు అందంగా విచ్చుకుంటాయి. బావాని ప్రిన్సెస్ నీకులాగే ఉంది అని వసు చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఇప్పుడు ఎలా ఉందిరా నీకు అని అడుగుతాడు విక్రమ్. విక్రమ్ సార్ మీరెప్పుడొచ్చారు? నేను బాగున్నాను అని వసు చిన్నగా మాట్లాడుతుంది. ఇందాకే వచ్చాను కానీ మీ బావని చాలా భయపెట్టినట్టున్నావు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే, నిజంగా బావ ఆ టైంలో నా పక్కన లేకపోతే ఈ టైంకి నేను అని వసు మాట్లాడుతుంటే విరాజ్ వసు అని సీరియస్గా అంటాడు. సరే సరే ఇంకా టాపిక్ గురించి వదిలేద్దాం. మొత్తానికి నీ కోరిక నెరవేరింది విరాజ్, కంగ్రాచులేషన్స్ అని విక్రమ్ చెప్పగానే thank you Vikram, ఇంక నువ్వు స్టార్ట్ అవ్వు. మళ్ళీ వైషు మధ్యలో లెగిస్తే బాబుతో తను చాలా భయపడుతుంది, ఇక్కడ మేమందరం ఉన్నాం కదా అని విరాజ్ చెప్పగానే తప్పకుండా విరాజ్, ప్లీజ్ ఏదైనా అవసరమైతే వెంటనే కాల్ చెయ్యి, నేను ఇబ్బంది పడతానని ఆలోచించుకని చెప్పగానే తప్పకుండా అని అంటాడు విరాజ్. ఇంకా విక్రమ్ ఒకసారి పాపని ఎత్తుకుని ఇంకా వసుకి విరాజ్కి చెప్పి అక్కడి నుండి ఫామ్ హౌస్కి స్టార్ట్ అవుతాడు. నెక్స్ట్ డే వైష్ణవి నిద్రలేచిన తర్వాత విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ, వైషు నిన్న నైటు వసుకి పాప పుట్టింది అని చెప్పగానే వైషు కొన్ని క్షణాలు అలాగే షాక్లో ఉండిపోతుంది.
వైషు అని విక్రమ్ పిలుస్తుంటే, ఇదేంటి విక్కీ, నిన్న నైటే పాప పుడితే కనీసం ఒక్క మాట కూడా చెప్పలేదు. సరే సరే పాప ఎలా ఉంది, ప్లీజ్ మనం వెళ్దాం అని వైష్ణవి అంటూ ఉంటే, తప్పకుండా వెళ్దాం, ఎలాగో బాబుకి త్రీ మంత్స్ వచ్చేసాయి కదా, పాప సేమ్ నీ ఫ్రెండ్ విరాజ్ లాగే ఉంది అని విక్రమ్ చెప్పగానే, విక్కీ ప్లీజ్ నేను ఇప్పుడే రెడీ అవుతాను, హాస్పిటల్కి వెళ్దాం అంటే నువ్వు వెళ్ళొచ్చావా అని వైష్ణవి ఆశ్చర్యంగా అంటుంటే, నిన్న నైటే వెళ్ళాను వైషు, నువ్వు పడుకున్నావు, మళ్ళీ నీకు చెప్తే టెన్షన్ పడతావని చెప్పలేదు, పాప చాలా బాగుంది అని విక్రమ్ చెప్తుంటే, అమ్మో ఇంక నా వల్ల కాదు, నేను వెంటనే పాపని చూడాలి, వెంటనే స్టార్ట్ అవ్వాలి అని చెప్పి వైష్ణవి ఫ్రెష్ అవుతుంది. ఇంకా బాబుని రాజేశ్వర్ గారికిచ్చి చూడమని చెప్పి వైష్ణవి విక్రమ్ ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. వైష్ణవి వసు ఉన్న రూమ్లోకి వెళ్ళగానే, వైషు నువ్వు ఇక్కడ అని విరాస్ అంటుంటే, నువ్వు నాతో మాట్లాడకు అని అంటూ వెంటనే వైష్ణవి వసు పక్కనున్న పాపని చేతుల్లోకి తీసుకుని నవ్వుతూ పాప వైపు చూస్తుంది. ఎంత బాగుందో, మీ నాన్న కనీసం నువ్వు పుట్టావని ఒక్క మాట కూడా చెప్పలేదు. నేను మీ నాన్నపై అలిగాను, ఫ్రెండు ఫ్రెండు అని అంటాడు, కనీసం నాతో ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదని వైషు అలిగినట్టు మాట్లాడుతుంటే విరాస్ చిన్నగా నవ్వుతూ, వైషు అది కాదురా, బాబుతో నైటు ఇబ్బంది పడతావని అంటుంటే, సరే బాబు నమ్మేశాన్లే అని వైష్ణవి పాపని ఎంతో ప్రేమగా తన గుండెలకి హత్తుకుంటుంది. ఇంకా త్రీ డేస్ తర్వాత వసుని డిశ్చార్జ్ చేస్తారు. అయితే జయ గారు నీరజాని ఇంటికి తీసుకుని వెళ్తామని చెప్పడంతో విరాస్ ఓకే అని అంటాడు. ఇంకా రక్ష, పార్వతి గారు, ధర్మేంద్ర, జాన్, విరాస్ అందరూ వసుని పాపని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. విరాస్కి పాపతో ప్రతిక్షణం కొత్త అనుభూతి కలుగుతూ ఉంటుంది. ఇలా నెమ్మదిగా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంకా విరాస్ పాపని ఉయ్యాలలో వేసే రోజు వస్తుంది. పాప పుట్టి ఇరవై ఒక్క రోజులు అవ్వడంతో పాపని ఉయ్యాలలో వెయ్యడానికి గ్రాండ్గా ఫంక్షన్ అరేంజ్ చేపిస్తాడు విరాస్. విరాస్ ముందు రోజు నైటే విక్రమ్ ఫామ్ హౌస్కి వెళ్తాడు. విరాస్, విక్రమ్, వైష్ణవి ఎదురుగా కూర్చుని ఉండగా, పాప ఎలా ఉంది విరాస్ అని అడుగుతుంది వైష్ణవి. చాలా బాగుంది, రేపు పాపని ఉయ్యాలో వేస్తున్నాం. వసు నీకు మరీ మరీ చెప్పింది పాపకి నువ్వే పేరు పెట్టాలి అని. కాబట్టి పాపకి ఏం పేరు పెట్టాలని అనుకుంటున్నావో నైటంతా మీ ఇద్దరు ఆలోచించి రేపు నా ప్రిన్సెస్కి మంచి పేరు పెట్టండి అని విరాస్ అనగానే అనుకున్నాను తప్పకుండా ఈ డ్యూటీ నాకే వేస్తావని, తప్పకుండా నీ ప్రిన్సెస్కి నువ్వు హ్యాపీగా ఫీల్ అయ్యే పేరు పెడతానని వైష్ణవి చిన్నగా నవ్వుతుంది.
ఇంకా నెక్స్ట్ డే ఫంక్షన్కి విక్రమ్ కుటుంబం మొత్తం వస్తుంది. వసు, విరాజ్ ఇద్దరు కూడా పాపని ఉయ్యాల్లో వేస్తారు. వసు వైష్ణవి వైపు చూస్తూ అక్క పాపకి పేరు పెట్టండి అని వైష్ణవికి పాపని ఇవ్వగానే వైష్ణవి పాప వైపు చూస్తూ ఐశ్వర్య అని పిలవగానే విరాజ్, వసు ఇద్దరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. వావ్, ఐషు వైషు ఇద్దరి కాంబినేషన్ సూపర్ ఉంది కదా, ఎంతైనా మా వైషు బ్రెయిన్ సూపర్, నేను అడిగినా కూడా నేమ్ చెప్పలేదు అని విక్రమ్ నవ్వుతూ అంటుంటే నువ్వు పొగుడుతున్నావా తిడుతున్నావా అని వైష్ణవి విక్రమ్ షోల్డర్పై చిన్నగా కొడుతుంది. నిజంగా చాలా బాగుంది వైషు అని విరాజ్ పాపని చేతుల్లోకి తీసుకుని ఐశ్వర్య అని పిలుస్తాడు. ఇంకా పాపకి నామకరణం కూడా పూర్తవుతుంది. నెల రోజుల తర్వాత తన్వికి కూడా పెయిన్స్ స్టార్ట్ అవ్వడంతో హాస్పిటల్లోకి తీసుకుని రావడం వల్ల తన్వికి కూడా పాప పుడుతుంది. ఇంకా చంద్రమోహన్ గారి ఆనందానికి హద్దులుండవు. తన చెల్లెలు మళ్ళీ పుట్టింది అని చంద్రమోహన్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే మరోపక్క వైష్ణవికి అలాగే వంశీ ఫీలింగ్స్ కూడా అదే విధంగా ఉంటాయి. ఇంకా వరుసగా నిత్యకి ప్రియాకి కొన్ని రోజుల తేడాతో నిత్యకి బాబు పుడితే ప్రియకి పాప పుడుతుంది. మరికొన్ని రోజుల తర్వాత నీరజకి కూడా పాప పుడుతుంది. అప్పటికే విక్రమ్ వాళ్ళ బాబుకి ఏడు నెలలు రాగా వసు వాళ్ళ పాపకి త్రీ మంత్స్ రన్ అవుతూ ఉంటాయి. విరాజ్ ఒక పక్క ఆఫీస్ వర్క్ చూసుకుంటూనే మరో పక్క చాలా అపురూపంగా తన పాపని అలాగే తన భార్యని చూసుకుంటూ ఉంటాడు. అదేవిధంగా విక్రమ్ కూడా తన బాబుతో వైషుతో తన లైఫ్ని చాలా హ్యాపీగా లీడ్ చేస్తూ ఉంటాడు. ఇంకా విక్రమ్ ముందుగానే వైషుకి మాట ఇవ్వడం వల్ల విరాజ్ ప్యాలెస్ పక్కనే ఎప్పటి నుండో హౌస్ని కన్స్ట్రక్షన్ చేపించడం వలన హౌస్ మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇంకా విక్రమ్ వైష్ణవి బాబుతో కలిసి గృహప్రవేశం చేస్తారు. ఫ్రెండ్స్ అందరూ పక్కపక్కనే ఉండటంతో ఇంకా విక్రమ్, విరాజ్, వైష్ణవి, వసు నలుగురి ఆనందానికి హద్దులుండవు. వంశీ వచ్చి చాలా కాలం అవ్వడంతో వైష్ణవికి విరాజ్కి చెప్పి తన్విని తీసుకుని అమెరికాకి స్టార్ట్ అవుతాడు. ఇంకా విరాజ్ లతా గారికి కాల్ చేసి లతా గారికి కూడా ఎవరు లేకపోవడంతో ఇంకా పర్మనెంట్గా వంశీని, తన్విని, తన పాపని జాగ్రత్తగా చూసుకుంటూ వాళ్లతోనే ఉండమని చెప్పడంతో లతా గారు వంశీ వాళ్ళ ఇంటికి చేరుకుంటారు. మరోపక్క సంతోష్ నిత్యని బాబుని తీసుకుని వాళ్ళ పేరెంట్స్ అమెరికాలోనే ఉంటారు కాబట్టి తను అమెరికాకి వెళ్ళిపోతాడు. రిత్విక్ అమృతని బాబుని తీసుకుని ఇంకా లండన్కి చేరుకుంటాడు. అరుణ్ గుప్తా ఇంకా కొడుకుని కోడల్ని ఎంతో అపురూపంగా చూసుకుంటూ ఉంటాడు. రిత్విక్ అక్కడే ఉండి అమృతని తన బాబుని చూసుకుంటూ అలాగే కంపెనీ బాధ్యతలని చేపడతాడు.
ఇంకా విక్రమ్ వైష్ణవి కొత్త ఇంటికి వెళ్ళడం వల్ల విక్రమ్ ఫామ్ హౌస్లో తరుణ్ ప్రియాని ఉండమని చెప్పడంతో తరుణ్ ప్రియాతో పాటు తన పాపతో అలాగే సావిత్రి గారితో కలిసి విక్రమ్ ఒకప్పుడుండే ఫామ్ హౌస్లోనే ఉండటం జరుగుతుంది. చంద్రమోహన్ గారు, రాజేశ్వరి గారు ఇద్దరు కూడా విక్రమ్తో పాటు కొత్త ఇంటికి వెళ్ళిపోతారు. నీరజ, విలియమ్స్ ఇద్దరు ఎప్పుడు తనతోనే కలిసి ఉండాలని విరాజ్ ముందుగానే చెప్పడం వల్ల వాళ్ళు విరాజ్ ప్యాలెస్లోనే ఉంటారు. ఇంకా విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా పర్మనెంట్గా ఇండియాలోనే ఉండాలని ఫిక్స్ అవుతారు. ఎప్పుడైనా ఏదైనా ఆఫీస్ వర్క్ మీద వేరే కంట్రీస్కి వెళ్ళినా కూడా వర్క్ వెంటనే కంప్లీట్ చేసుకుని ఇండియాకి రావాలని అనుకుంటారు. ఇంకా విరాజ్, విక్రమ్ ఇద్దరు కూడా ఇండియాలో స్థిరపడిపోతారు. అమెరికాలో ఉన్న కంపెనీ బాధ్యతలని విరాజ్ పూర్తిగా దేవ్కి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. జాన్ కూడా డాక్టర్గా చేస్తూ కంపెనీస్ని చూసుకుంటూ ఉంటాడు కాబట్టి తను ఆస్ట్రేలియాలో ఉన్న కంపెనీని చూసుకుంటానని చెప్పడంతో రక్షాని, జాన్ని ఇద్దరిని ఆస్ట్రేలియాకి పంపిస్తాడు విరాజ్. ఇలా ఒక్కొక్కరు ఎక్కడికక్కడ స్థిరపడతారు. కాలం ముందుకి వెళుతూ ఉంటుంది. అప్పుడే విక్రమ్ వాళ్ళ బాబుకి పుట్టి వన్ ఇయర్కి ఇంకా వన్ వీక్ మాత్రమే టైం ఉంది. అలాగే విరాజ్ వాళ్ళ పాప ఐశ్వర్యకి నైన్త్ మంత్ రన్ అవుతుంది. ఇంకా మహిధర్ పుట్టినరోజు అవ్వడం వల్ల విక్రమ్ మహి పుట్టినరోజుని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని అనుకుంటాడు. ఇంకా మహి పుట్టినరోజుకి మొత్తం ఫ్యామిలీ అంతా విక్రమ్ ప్యాలెస్కి చేరుకుంటారు. రాజేశ్వరి గారు, చంద్రమోహన్ గారు, సావిత్రి గారు, అరుణ్ గుప్తా, విమలా గారు, లతా గారు, జయ గారు, శ్రీనివాస్ గారు, తన్వి, వంశీ, నిత్య, సంతోష్, తరుణ్, ప్రియా, సంజయ్, అనూష, ఆర్యన్, ప్రీతి, నీరజ, విలియమ్స్, జాన్, దేవ్, రక్ష, నవ్య, ఫాతిమా, హుస్సేన్ ఇలా విక్రమ్ తన ఫ్యామిలీ మెంబర్స్ అలాగే విరాజ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మహి ఫస్ట్ బర్త్డేకి ఇన్వైట్ చేస్తాడు. అందరూ కూడా లండన్, ఆస్ట్రేలియా, అమెరికా ఇలా ప్రతి ఒక్క కంట్రీ నుండి ఇండియాకి చేరుకుంటారు. మహి పుట్టి వన్ ఇయర్ అవ్వడం వల్ల మొత్తం ప్యాలెస్ అంతా కలకల్లాడుతూ ఉంటుంది. అందరి బంధువుల సమక్షంలో విక్రమ్, వైష్ణవి ఇద్దరు కూడా మహి చేత కేక్ కట్ చేపించి మహిధర్ పుట్టినరోజుని అంగరంగ వైభవంగా జరిపిస్తారు. ఇంకా బంధువులతో ప్యాలెస్ అంతా చాలా హడావిడిగా ఉంటుంది. ఇంకా మిడ్ నైట్ అవ్వడంతో అందరూ ఎవరి రూంలోకి వాళ్ళు చేరుకోగా విక్రమ్, వైష్ణవి, విరాజ్, వసు నలుగురు కూడా ఒక రూంలో కూర్చుంటారు. బెడ్పై మహిధర్ అలాగే ఐశ్వర్య ఇద్దరు కూడా కూర్చుని ఉంటారు. వాళ్ళకి ఒక పక్కన విరాజ్, వసు కూర్చుని ఉండగా మరో పక్కన వైష్ణవి, విక్రమ్ కూర్చుంటారు.
విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ, చాలా హ్యాపీగా ఉంది విరాజ్, అందరి లైఫ్ కూడా సెట్ అయింది. ఈ రోజెందుకో మనసంతా చాలా తేలికగా అనిపిస్తుంది. అందర్నీ ఒకే చోట చూసాం కదా, అందుకే అనుకుంటా అని విక్రమ్ అంటుంటే, అవును విక్రమ్, నాకు కూడా అందర్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంతేకాకుండా ఈరోజు రక్ష నవ్య ఇద్దరు కూడా ఒకేసారి గుడ్ న్యూస్ చెప్పారు. ఇప్పటి వరకు వాళ్లకున్న చిన్న హెల్త్ ప్రాబ్లం వల్ల కన్సీవ్ అవ్వలేదు. ఎప్పటి నుండో ఆ బాధ నా మనసులో అలాగే ఉండేది. కానీ ఈరోజు ఆ బాధ కూడా తీరిపోయింది. రక్ష నవ్య ఇద్దరు కూడా కన్సీవ్ అయ్యారు అని విరాజ్ చెప్తుంటే, నిజంగానా? ఇదైతే నిజంగానే గుడ్ న్యూస్ విరాజ్. అప్పుడప్పుడు రక్షని చూస్తున్నప్పుడు కొంచెం బాధగా అనిపించేది అని వైష్ణవి అంటుంటే, ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేదు వైషు, ఇంకా బాధ కూడా తీరిపోయింది. దేవ్ జాన్ త్వరలో తండ్రి కాబోతున్నారు. I'm so happy అని విరాజ్ చిన్నగా నవ్వుతూ అంటుంటే, అవును బావా, అప్పుడప్పుడు మీ ఫ్రెండ్షిప్ చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా అనిపిస్తుంది. మరి వీళ్ళిద్దరి బాండింగ్ ఎలా ఉంటుందో అని వసు బెడ్పై కూర్చుని ఆడుకుంటున్న మహిని ఐశ్వర్యాన్ని చూసి అంటుంటే, వైష్ణవి ఇద్దరి వైపు చూసి నవ్వుతూ, నాకైతే స్ట్రాంగ్ నమ్మకం ఉంది, వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ కూడా మన ఫ్రెండ్షిప్ లాగే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని. ఏమంటావ్ విక్కీ విరాజ్ అని వైష్ణవి అనగానే, అవును వైషు, వీళ్ళిద్దరూ మనలాగే ఫ్యూచర్లో గొప్ప ఫ్రెండ్స్ అవుతారని అనిపిస్తుంది అని విరాజ్ చెప్తాడు. విక్రమ్ చిన్నగా నవ్వుతూ, వైషు చెప్పిందంటే అది తప్పకుండా జరిగి తీరుతుంది, వాళ్ళని అడిగితే తెలిసిపోతుంది కదా అని విక్రమ్ అనగానే, విరాజ్, విక్రమ్, వైష్ణవి, వసు నలుగురు కూడా మహిధర్ ఐశ్వర్య వైపు చూస్తూ, మాకులాగే మీ ఫ్రెండ్షిప్ కూడా ఇంతే స్ట్రాంగ్గా ఉంటుందా అని నలుగురు ఒక్కసారిగా అడగగానే ఇద్దరు ఆడుకుంటూ ఉండగా వీళ్ళ మాట్లాడిన మాటలు వాళ్ళకి ఏమీ అర్థం కాకపోయినా మహిధర్ ఐశ్వర్య చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఐశ్వర్య కూడా మహి చేతిపై తన చేతిని వేయగానే నలుగురు ఆశ్చర్యంగా ఇద్దరి వైపు చూస్తారు. డౌట్ లేదు, వీళ్ళ బాండింగ్ కూడా మన బాండింగ్ లాగే ఫ్యూచర్లో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. తప్పకుండా వీళ్ళు ఫ్యూచర్లో గొప్ప ఫ్రెండ్స్ అవుతారు అని నలుగురు ఒకరినొకరు చూసి గట్టిగా నవ్వుకుంటారు. మరి ఈ నవ్వులనేవి వాళ్ళ జీవితకాలం అలాగే ఉండాలి అని విక్రమ్, వైష్ణవి, విరాజ్, వసు నలుగురు కూడా తమ పిల్లలతో హ్యాపీగా తమ లైఫ్ని లీడ్ చేయాలి అని కోరుకుందాం. ఈ ఎపిసోడ్తో మూడుముళ్ళ బంధం స్టోరీ ఎండ్ అయిపోయింది. ఇప్పటికైనా చివరి ఎపిసోడ్ కాబట్టి మూడుముళ్ళ బంధం స్టోరీ గురించి ప్రతి ఒక్కరూ ఏమనుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే ఇదే లాస్ట్ ఎపిసోడ్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మూడుముళ్ళ బంధం స్టోరీ తొమ్మిది వందల డెబ్బై ఐదు ఎపిసోడ్స్ సక్సెస్ఫుల్గా రన్ అయిందంటే మీ అందరి సపోర్ట్ ఉండబట్టే.
మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ రావడం వల్ల మధ్య మధ్యలో స్టోరీని ఇవ్వలేకపోయాను తప్ప ఎప్పుడు కూడా స్టోరీని డ్రాప్ చేయను. తప్పకుండా మీ ఒపీనియన్ కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను. మొదటి నుండి ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మూడుముళ్ళ బంధం స్టోరీని ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. రేపటి నుండి నా ప్రాణం నీవే సఖియా స్టోరీ డైలీ వస్తుంది. అలాగే ఇప్పటి నుండి ఈ ఛానల్లో చిన్న చిన్న స్టోరీస్ మాత్రమే వస్తూ ఉంటాయి. ఇప్పుడప్పుడే లాంగ్ స్టోరీ పెట్టాలని అనుకోవడం లేదు. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా నాకు ఇలాగే ఉండాలి. ఈ స్టోరీలో మీకు నచ్చిన క్యారెక్టర్ ఎవరో చెప్పండి. Thank you very much. Me Lakshmi.